హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. అలాగే ఈ అప్డేట్ గురించి మనము పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి, అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా అప్డేట్ అయితే చూద్దాం. Telangana ప్రజలకు రేవంత్ రెడ్డి సర్కార్ మరొక గుడ్ న్యూస్ చెప్పింది. దసరా నాటికి ఇందిరమ్మ కమిటీలు ఏర్పాటు చేయాలని అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి తాజాగా ఆదేశాలు జారీ చేశారు. అదే సమయంలో రాష్ట్రంలో నిరుపయోగంగా ఉన్న రాజీవ్ స్వగృహ ఇళ్లను వేలం వేయాలని ఆదేశించారు. ఇక డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం ఎంపికైన వారికి అందజేయాలని కూడా కోరారు. దసరా నాటికి రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు కమిటీలు ఏర్పాటు చేసేందుకు కసరత్తులు చేస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా బుధవారం సచివాలయంలో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. కమిటీల ఏర్పాటుకు సంబంధించిన ఒకటి రెండు రోజుల్లో విధి విధానాలు రూపొందించాలని సూచించారు. అదే సమయంలో గ్రామ, వార్డు, మండల, పట్టణ, నియోజకవర్గ, జిల్లా స్థాయి ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుపై దృష్టి సారించాలని పేర్కొన్నారు. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ప్రత్యేక కమిటీలు అయితే వేయాలని చెప్పేసి మన సీఎం గారు అధికారులు అయితే ఆదేశించారండి. సో ఇందులో మనకు దీనికి సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో ఏ విధంగా ఈ ప్రాసెస్ని ఫిల్టర్ చేయాలి, అలాగే అర్హులను ఏ విధంగా గుర్తించాలి, మనకు ప్రస్తుతానికి వచ్చిన ఏదైతే అప్లికేషన్స్ ఉన్నాయో అవి కూడా వెరిఫికేషన్ చేస్తారండి. దీంతోపాటు మనకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు డబుల్ బెడ్రూమ్ ఇల్లుని అయితే అందజేయడం అయితే జరుగుతుందండి త్వరలో. అంతేకాకుండా మనకు రాజీవ్ నిరు నిరుపయోగమైన ఏదైతే ఇల్లు అయితే ఉన్నాయో, పెండింగ్లో ఉన్నాయో, కంప్లీట్ కాకపోయినా ఏదైతే ఇల్లు ఉన్నాయో సో అవి కూడా ప్రజలందరికీ అర్హులకి అందజేయాలని చెప్పేసి కూడా ప్లాన్ అయితే చేస్తున్నారండి. సో ఈ కమిటీల విషయానికి వస్తే మనకు ఒకటి రోజుల్లో దీనికి సంబంధించి కమిటీలు అయితే ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించిన విధి విధి విధానాలకు సంబంధించిన అప్డేట్ అయితే త్వరలో అయితే ఇస్తారండి. సో ఈ అప్డేట్ రాగానే తప్పకుండా మీకు తెలియజేస్తాను. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.